Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
And మీరు పెద్ద వంశీ గారితో ఒక సినిమా చేశారండి, డిటెక్టివ్ నారద అని. ఆ ఫ్లాప్.
ఫ్లాప్
ఆ సినిమా చేస్తున్నప్పుడే వంశీ గారి చేస్తున్నప్పుడు కొద్ది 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 సినిమా చేసిన తర్వాత ఆయన వర్క్ నచ్చో ఏం నచ్చో తర్వాత సినిమా కూడా చేస్తానని ఆయనతో మీరు మాట ఇచ్చిన మాట వాస్తవమా కాదా? తర్వాత మళ్ళీ చేద్దాం
సినిమా. ఈ సినిమా అయిన తర్వాత నా సినిమా నువ్వు చేయాల్సి వస్తుంది, ఓన్ బ్యానర్లను డబ్బులు కూడా ఇచ్చాను.
ఇచ్చారు.
ఈ రోజుకు మీరు ఇల్లు అడిగినా చెప్తాడు.
అవును.
ఈ రోజుకి అతని మీద నాకు గౌరవం ఉంది. సినిమా ఫ్లాప్ అయినంత మాత్రం అసమర్థుడు కాదు అతను, సమర్థుడే. ఫ్లాప్
బట్ ఆ ఫ్లాప్ అవడం వల్ల కంటిన్యూ చేయలేదు ఆ సినిమాని.
అంతేగా ఎవరైనా అంతగా వ్యాపారమేగా.
యా.
నేను హీరోగా పనికిరానప్పుడు నన్ను పెట్టుకోరుగా మీరు, వ్యాపారం అంతే.
అయితే దాసరి గారి టాపిక్ దగ్గర ఆగిపోయాం మనం. ఆయన మీరు విపరీతంగా గౌరవిస్తారు గురువు గారని, బట్ తెలియకుండానే ఆయన్ని చాలా భయపడుతుంటారట ప్రేమతో.
ఎవరు
మీరు అంటే కొంచెం మీరు భయపడ్డం కాదు, మీరే ఆయన్ని భయపెట్టేవారంట లేదా?
బిగినింగ్లో భయపడేవాడిని, నా ఆయన ఎవ్వరికి భయపడ్డు. నేనంటే ఆ ప్రేమతో అట్లా.
అదే అదే.
కానీ దాసరి నారాయణరావు గారు నాకు భయపడతారు అని ఆయన లేని టైములో నన్ను మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు.
ఓకే.
ఆయన ఉన్నప్పుడైతే ఆయన ముందుగానే చాలా విషయాలు చెప్పేవాడిని. ఆయన నాకు భయపడతారనే పదాన్ని ఇప్పుడు చెప్పకూడదు.
నేను మీన్స్ ప్రేమతో, నేను అది సీరియస్ కాదు.
నా ప్రేమకు భయపడచ్చు, అంతేగాని is a great man.
యా Yeah. మీరు దాసరి గారు రాఘవేంద్రరావు గారి ఇద్దరికి మార్కులు వేయాలంటే మీరు ఎవరికి వేస్తారు మీ సినిమాలలో? ఒక 0.5% అయినా ఎక్కువ.
ఇద్దరూ మేధావులే. దాసనారాయణ గారు ఆయనకు ఆయన, రాఘవేంద్ర గారు ఆయనకు ఆయన. ఇద్దరిలోనే ఎక్కువ ఫస్ట్ ఎవరంటే దాసనారాయణ గారు.
యా. అంటే గురువుగారు అని అది తీసేసి, గురువుగారు అన్న పదం తీసేసి ఇద్దరిని డైరెక్టర్స్గా చూస్తే,
హీఈస్ మ్యాన్. మరి అక్కడ బాపు గారు కూడా ఉన్నారు, ఆయన చాలా గొప్ప వ్యక్తి.
అంటే మీరు ఇద్దరు ఎక్కువ వీళ్ళతో చేశారు కాబట్టి అడుగుతున్నాను.
చేయడమే కాదు, అతి సన్నిహితులు.
యా,
అది నేను చెప్పడానికి నా వయస్సు, నా టాలెంట్ చాలదు.
కష్టం. అండ్ వీళ్ళిద్దరిని పక్కన పెడితే, ఒక బాపు గారు కూడా పక్కన పెడితే, ఇప్పుడున్న జనరేషన్లో అంటే మీరు చేసిన సినిమాలలో ఎవరు బెస్ట్ అనిపించవచ్చు, బెస్ట్ చెప్తారు మీరు?
ఇది
మీరు చేసిన అన్ని సినిమాలలో దాసరి గారు రాఘవేంద్రరావు గారిని పక్కన పెట్టి, బాపు గారిని కూడా పక్కన పెట్టి వేరే ఒక డైరెక్టర్ పేరు చెప్పండి, మంచి బెస్ట్ డైరెక్టర్ అని.
కేఎస్ఆర్ దాస్ గారు ఉండేవారు,
ఓకే. అండ్ ఇప్పుడు యంగ్ జనరేషన్లో మీ యా యా
రవిరాజ పినిశెట్టి, కేఎస్ఆర్ దాస్ గారు అప్పుడు. ఆ జనరేషన్ తర్వాత రవిరాజ పినిశెట్టి, బి గోపాల్.
ఎస్.
అండ్ ఇప్పుడున్న యంగ్ జనరేషన్లో మీకు నచ్చిన డైరెక్టర్, ఫలానా డైరెక్టర్తో నాకు చేయాలని ఉంది అని మీకు ఏమైనా కోరిక?
నాకెవరితోనూ చేయాలనే దుగ్ధ దురద లేదు.
ఓకే. సో మీకు నచ్చిన ఇప్పుడు జనరేషన్ డైరెక్టర్స్ అంటూ?
అందరూ ఇష్టమే, అందరినీ ప్రేమిస్తా, అందరినీ గౌరవిస్తా.
ఓకే.
ఇతని డైరెక్షన్లో నేను చేస్తే బాగుండు అని నేను ఎందుకు అనుకోవాలి? వాళ్ళకి నచ్చితే పెట్టుకుంటారు, అంతే.
ఓకే. అండ్ దాసరి గారు ఆయన చనిపోయినప్పుడు ఆయన కనీసం చూడ్డానికి కూడా రాని వాళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటి?
అది వాళ్ళ సంస్కారం, వాళ్ళ విజ్ఞత, అంతే.
మీరు ఎప్పుడు ప్రతి దాంట్లో, ప్రతి స్టేజ్లో కావచ్చు, ప్రతి ఎక్కడైనా ఒక చిన్న ఫంక్షన్లో కావచ్చు, వన్ మ్యాన్ షోగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు ఎందుకు? మీరే అంతా అన్నట్టుగా వన్ మ్యాన్ షోగా ఎక్కువ మీరు ప్రిఫర్ చేస్తారు ఎందుకు? మీరే ఎక్కువగా మాట్లాడాలనడానికి లేదా మీరే వన్ మ్యాన్ షోగా ఉండడానికి ఇష్టపడతారు?
నాకు అర్థం కాదు ఆ ప్రశ్న.
అంటే ఎక్కడ మీరు సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు ప్రతిదీ అందరిని అంటే ఒక మనకు ఎంతమంది అయినా గొప్ప వాళ్ళు ఆత్మీయంగా ఉండొచ్చు. సపోజ్ మీరు రజనీకాంత్ గారు ఆత్మీయులు, బట్ ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు వాళ్ళని వాడు వీడు అని సంబోధిస్తుంటారు మీరు. అంటే మీకున్న చనువు అన్నది పబ్లిక్ చూపిస్తుంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది నేను.
ఎన్టీ రామారావు గారు మహానుభావుడు ఒక ఫంక్షన్లో నేను చంద్రబాబు చంద్రబాబు అంటుండేవాడిని, నన్ను మోహన్ బాబు అన్నా అనేవాడు. చంద్రబాబు నాయుడు గారు అని అన్నాను.
ఓకే.
నా దగ్గర వీడియో ఉంది. గబక్కన మైక్ లాక్కొని ఆయన ఆ వేదిక మీద నేను, దాసనారాయణ గారు, రజనీకాంత్, రాఘవేంద్రరావు ఉన్నారు, అల్లరిపల్లి సీతో.
ఓకే.
గబక్కన మైక్ లాక్కున్నాడు ఆయన. ఏమది కొత్తగా మీరు ఏదో గారు అంటున్నారు? అది కదన్నయ్య, ఏమది నన్ను ఎన్టీ రామారావు అనలేదు కదా అన్నయ్య, రామారావు గారు అన్నారు.
ఓకే.
ఏమి వారుకున్న చదువు తప్పే ఉంది అన్నాడు. ఆయన అన్నాడని అలా కాదు, I give respect.
Okay.
Any ముఖ్యమంత్రి అయినా ఎవరైనా గౌరవిస్తాను. చంద్రబాబుని వాడు అని సంబోధించనే తప్పది. చంద్రబాబును సంబోధిస్తారు.
ఓకే.
రజనీకాంత్కు నాకు ఇంకో అంబరీష్ అని మేమంతా స్నేహితులు కాబట్టి సహజంగా అది తప్పు అని అనడానికి మీరెవరు?
ఓకే. నేను అంటే ఓకే.
వాడికి నాకు ఇష్టమైనప్పుడు, మా ఇద్దరికి ఇష్టమైనప్పుడు మీరెవరు?
ఓకే. అంటే సపోజ్
తప్పు. అసభ్య పదజాలం వాడినప్పుడు తప్పు.
అవును.
స్నేహపూర్వకంగా వాడు వీడు అని అంటే తప్పులేదు. రజనీకాంత్ నన్ను ఒకసారి దొంగనా కొడుకు అన్నాడు రామారావు గారిని పక్కన పెట్టుకుని పబ్లిక్లో.
ఏది పబ్లిక్ ప్లాట్ఫామ్లోనా? ఓకే.
ఓకే.
సరదాగా రామారావు గారు ఓరు పగలపడి నవ్వాడు ఆయన. అంటే అది సరదాగా వాడు అంటూ ఉంటాడు, we love అంత, అది తప్పెట్టు అవుతుంది.
అంటే ఇప్పుడు మీరు అన్నది మామూలుగా పబ్లిక్లో ఉన్నప్పుడు కాదు, పబ్లిక్ ప్లాట్ఫామ్లో అన్నాడా స్టేజ్ మీద కానీ?
మేము ఫంక్షన్ చేస్తుంటే సరదాగా అన్నాడు.
ఓకే ఓకే
నేను అది మర్చిపోయాం, మీరు అడుగుతున్నారు కానీ మేము ఆత్మీయులు, సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీకు గురువు గారైన దాసరి గారు కూడా మిమ్మల్ని నాకు తెలిసి స్టేజ్ మీద ఎప్పుడు వాడు వీడు అని సంబోధించలేదు ఆయన.
ఒక సందర్భంలో ఎప్పుడైనా మోహన అని దాందే ఉంది, అలా ఆయన ఒరే అంటే సంతోషం నాకు.
ఓకే. అంటే నేను మాట్లాడేది ఏంటంటే రజనీకాంత్.
రాఘవేంద్ర గారు నన్ను సోదర అంటాడు, ఇంకా అదే టాపిక్ వదిలేవాడిని గురించి మనం.
ఓకే ఓకే ఓకే. అది ఇంకొకటి డైరెక్టర్స్ విషయానికి వస్తే రామ్ గోపాల్ వర్మ గారు, ఆయన ఎవరి మాట వినడు, మీరు అదే పరిస్థితి. ఇద్దరు కలిసి ఎలా ట్యూన్ అయ్యారు ఒక ప్రాజెక్ట్ రౌడీకి?
రామ్ గోపాల్ వర్మ గారు ఎవరి మాట వినడనే సంగతి మీరు వాపసు తీసుకోండి అని ఎలా అనుకుంటారు?
ఎవరి మాట వినడు?
వినండి, నేను కూడా ఎవరి మాట విన్నాను ఎట్లా అనుకుంటారు?
ఓకే.
వినదగు ఎవరు చెప్పిన రామ్ గోపాల్ వర్మ మదరు, సిస్టరు, వాళ్ళ నాన్నగారు, ఆ ఫ్యామిలీ నాకు బాగా ఇష్టం, నాకు సన్నిహితుడు ఆయన, ఆయన కుమారుడు.
ఓకే.
రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో మేము రౌడీ చేసాం. We are successful. మేము పెట్టిన డబ్బు మాకు వచ్చింది. విపరీతమైన లాభాలు వచ్చినప్పుడు ఓహో అంటారు. More than that, Ram Gopal Varma direction, hats off to him, the greatest talented fellow.
Yeah.
కాబట్టి ఎవరి మాట వినడు అనుకోవద్దు. మీ ఇద్దరం సబ్జెక్టులు కూర్చున్నప్పుడు అడిగేవాడు, నేను ఇలా చెప్పేవాడు, నచ్చితే బాగుందనేవాడు, లేదా లేదు లేండి అనేవాడు.
ఓకే, ఆ వర్డ్ వాపస్ తీసుకుంటున్నాను. ఏది ఎవరి మాట వినడు కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్ అంటే ముక్కుసూటిగా ఉంటాడు, తనకు నచ్చింది తనకు నచ్చిందే చేస్తుంటారు. మీరు అంతే. అలాంటి వ్యక్తులు ఇద్దరు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎక్కడో క్లాష్ వస్తుంటుంది. అలాంటిది ఎప్పుడు మీ
క్లాష్ రాలేదు, రాదు, రాబోదు.
ఓకే. అండ్ ఒక హీరో మనకు సౌత్లో ఉన్నది ఏంటంటే ఒక హీరో కూతురు హీరోయిన్గా రావడం అన్నది ఫ్యాన్స్ ఒప్పుకోరు అన్నది ఒక చిన్న ఒక ఇది ఉంది, ప్రాబ్లం ఉంది. అది మీరు ఎంతవరకు ఎంకరేజ్ చేస్తారు? చేస్తారా చేయరా?
ఫ్యాన్స్ ఒప్పుకోకపోతే ఆ అమ్మాయికి ఫస్ట్ పిక్చర్కి అవార్డులు వచ్చినాయి, శభాష్ అనిపించుకున్నది. అట్లా ఏమీ లేదు.
హీరో
హీరో కూతురు అంటే హీరో చాలా గొప్పోడా? ప్రజల్లో నుంచి వచ్చినడేగా.
హీరో కొడుకులను ఎంకరేజ్ చేస్తారు, హీరో కూతురులను అంత ఎంకరేజ్ చేయరు మన ఫ్యాన్స్.
లేదే, మా విష్ణువర్ధన్ బాబును ఐపీఎస్ చదవమన్నాను. Is ఇంజనీరింగ్లో first class student, national player ఆడాడు బాస్కెట్బాల్.
విష్ణు తెలియదు, గొప్పలు చెప్పుకోను నేను.
అదే అదే
విష్ణు నేషనల్ ప్లేయర్గా ఆడాడు బాస్కెట్బాల్, జేఎన్టీ యూనివర్సిటీలో నెంబర్ 1 స్టూడెంట్, 95 94.
ఓకే.
మనోజ్ క్రికెట్ ఆడాడు. వీళ్ళు ఆడారు. మనోజ్ని నటుడు అనుకున్నాను, విష్ణుని ఐపీఎస్ చేద్దాం మంచి ఆఫీసర్ అనుకున్నా. కానీ వాడికి నటన మీద ఇంట్రెస్ట్ ఉన్నాడు. అమ్మ చెప్పాడు, నీ ఇష్టం నీదన్నా, అంతేగాని నా తర్వాత నా వంశంలో ఉండేవాళ్ళు ఆర్టిస్టులు అవ్వాలి అని కలలో కూడా ఊహించరా.
Okay okay ఓకే
ఇది కాకతాళీయం, ప్రకృతికి తెలుసు.
ఓకే.